హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. కాలీఫ్లవర్ పచ్చడి అయితే చేస్తున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం మనం 1 లేదా 2 కాలీఫ్లవర్ అయితే తీసుకొని మంచిగా వాటిని నీట్గా చూసుకొని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా చేసి పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఏం బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మ్యాంగో పికిల్, టమాటా పికిల్ ఇవైతే ఎలా చేసుకుంటామో సేమ్ అట్లనే ఇది కూడా. చూస్తున్నారు కదా, నీట్గా చాలా మంచిగా చూసి క్లీన్ చేసుకోవాలండి, లేదా అక్కడక్కడ పురుగులు ఉండే అవకాశం ఉంటుంది. చాలా క్లీన్గా చేసుకోవాల్సినది ఇదైతే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం తీసుకున్న కాలీఫ్లవర్ని ఇట్లా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఈలోపు మనం కట్ చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ ఉంది కదా, వీటికైతే మంచిగా వాష్ చేసి ఆరబెట్టేసుకోవాలండి. తడి ఏం ఉండకూడదు. తడి ఏదన్నా ఉంటే పచ్చడి పాడవుతుంది. ఏ పచ్చళ్ళు చేసినా అంతేనండి, అసలు తడి ఉండకూడదు. తడి ఉంటే ఏంటంటే బూజు రావడం లేదా ఇంకా ఒక టైప్లో అట్లా పాడైపోతూ ఉంటుంది. అందుకే మనం మ్యాంగో పికిల్కి ఎట్లయితే చేసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని ఎట్లయితే ఆరబెట్టేసుకుంటామో వీటిని కూడా అంతేనండి. అస్సలే మాత్రం తడి అనేది ఉండకూడదు. ఉంటే అసలు పచ్చడి అనేది ఒక 2-3 డేస్ కూడా ఉండదు, వెంటనే పాడైపోతూ ఉంటుంది. టేస్ట్ కూడా అంత మంచిగా ఉండదు. నీట్గా చూసుకొని కట్ చేసుకొని వీటిని అయితే మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఒక టవల్ తీసేసుకొని క్లీన్గా. మరీ పెద్ద పెద్దగా ఉంటే ఉప్పు కారాలు ఇవన్నీ మంచిగా పట్టదండి. పీసెస్ అనేది కొంచెం మీడియం సైజులోనే ఉండాలి. మనం హీట్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అయితే కొంచెం మన పచ్చడికి సరిపోని తీసుకోండి. తాలింపు దినుసులు అండ్ కొంచెం మెంతులు, ఎండుమిర్చి కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనమైతే ఇక్కడ ఇది ఉంది కదా, కాలీఫ్లవర్ని అయితే మనం ఎటువంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు అండ్ ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇక్కడే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నారు కదండి, ఇది కూడా నైట్ టైం షూట్ చేసిన వీడియోనే. మన వీడియోస్ అన్నీ మ్యాక్సిమం అట్లనే ఉంటాయి, కొంచెం ఏమనుకోకండి, మంచిగా చూడండి. కరివేపాకు, వెల్లుల్లి వేసిన తర్వాత స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఈలోపు మనం ఆవు పిండి, మెంతుపిండి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలండి. పౌడర్లా చేసుకొని అవి వేస్తేనే పచ్చడికి, ఏ పచ్చడికైనా కానీ అవి వేస్తే వచ్చినంత టేస్ట్ నార్మల్గా రాదు.
ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇంక ఇక్కడే మనము పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు పచ్చివాసన వస్తుంది అని చెప్తారు కదా, ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే పచ్చివాసన అంటూ ఉండదు. మంచిగా ఫ్రై చేసుకున్నటువంటి దీన్ని తీసుకెళ్ళిపోయి మనం రెడీ చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ ఉంది కదండి, మంచిగా డ్రై అయిపోయాయి కదా, టవల్లో ఆరబెట్టేసుకున్నాము. వాటిని కూడా వేసి నీట్గా కలిపేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడికే అది మంచిగా అయిపోతూ ఉంటుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అట్లా అయితే మొత్తం రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎప్పుడు తిందామా అన్నట్టు అనిపిస్తూ ఉంది నాకైతే. ఈ వీడియో అయితే మా మమ్మీ వాళ్ళు చేసి నాకు పంపించారు. సాల్ట్ అయితే ఇక్కడ వేస్తున్నా. మనం ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు ఆయిల్లో కానీ ఎక్కడ కానీ. ఆ మొత్తం కావాల్సినంత రెడీ చేసుకున్నాం కదా, ఆయిల్లో మొత్తం వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు ఇవన్నీ వేసేసి మనం చట్నీకి అయితే అంతా రెడీ చేసుకున్నాము. సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసాము. కొంచెం మన స్పైసీకి తగ్గట్టు కారం, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, ఇంకా ఎవరిష్టం వాళ్ళది అన్నట్టు. పసుపు అయితే అక్కడే ఆయిల్లోనే ఫ్రై అయిపోయింది కాబట్టి ఉప్పు, కారం, కొంచెం ఆవు పిండి, కొంచెం మెంతుపిండి ఇక్కడే కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇవి రెండు వేయడం వల్ల. మనం ఏ పచ్చళ్ళు చేసినా ఇవైతే కంపల్సరీ ఖచ్చితంగా. మ్యాంగో పచ్చడి చేసినా, మామిడికాయ పచ్చడి చేస్తే మాత్రం అవి లేనిదే టేస్ట్ అయితే బాగుండదు. ఫస్ట్ అయితే ఆవు పిండి వేసారండి, ఇది మెంతి పిండి అనమాట. ఇవి వేస్తే పచ్చళ్ళు చాలా బాగుంటాయి టేస్ట్. కొంచెం కలుపుకోవడానికి గ్రేవీలాగా కూడా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా, అది చాలా బాగుంటుంది. పీసెస్ లేకపోయినా ఆ గుజ్జుతోనే తినేసేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం వీటిని అయితే మంచిగా మిక్స్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. వీటిని చేసిన రోజే తినేదానికంటే ఈరోజు చేసుకున్న పచ్చడిని రేపు లేదా ఆ తర్వాత రోజు తింటే చాలా బాగుంటుంది. ముక్కకి ఆ ఉప్పు, కారం, ఈ మెంతిపిండి, ఆవు పిండి ఇవన్నీ అనేది కొంచెం మంచిగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకున్న రోజు ఓకే, అది మొత్తం ఉంటుంది కదా, దానిలో వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాకపోతే పచ్చడి అనేది 1-2 డేస్ అట్లా ఉంచితే ముక్కకి మంచిగా పట్టి టేస్ట్ ఉంటుందండి. ఈజీ ప్రాసెసే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే ఇంకా చాలా వీడియోస్ చేయడానికి మాకు సపోర్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.